జై అనసూయ మహాదేవికి జై. విశ్వవిరాట్ అనసూయ మహాదేవికి జై. అర్కపురీశ్వరి అనసూయ మహాదేవికి జై. మన్నవ వంశాన మన్నవ గ్రామాన, మన్నవ వంశాన మన్నవ గ్రామాన, రంగాంబ సీతాపతులింట నోముల పంటగ ప్రభవించితివంట, నోముల పంటగ ప్రభవించితివంట. మంత్రసానికి మహిమను చూపి బొడ్డులోన నీ రూపమే చూపి పుట్టిన దాది చిత్రాలెన్నో చూపినావంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన నోముల పండగ ప్రభవించి కరణంగారింట అమ్మై వెలిసావు, అమ్మా అమ్మై వెలిసావు. అనసూయ అని నామమిచ్చి అమ్మ అమ్మ పేరు అనసూయ అని అందరూ అన్నారంట. తల్లికే ఏమీ పర్వాలేదని అభయవాక్యం వినిపించితివంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన కుక్క ఒకటి నీ మంచాన్ని సమీపించి ధ్యాన సమాధిలో మునిగి ప్రాణం వదిలేనంట. తేలు ఒకటి నీ పాదాలను చేరి జన్మను తరింపచేసేనంట. మార్జాలం నీవు ఎల ఎక్కి తృప్తిగా నిన్ను చూసుకొని స్వర్గానికి ఏగేనంట. ఎంతకాలం నుండి నీ ఆగమనానికై వేచిన తపోమూర్తులో ఎవరికెరుక. మన్నవ గ్రామాన మన్నవ వంశాన ముద్ద కుడుముల నాడు పిండి తనంత తానే నీ చేతిలో తయారైతే ముత్తైదువులకు ముద్దలను అన్నీ నువ్వే ఇచ్చావంట. ఇన్ని నీ ముచ్చట్లు చూసిన వారు ఎంత పుణ్యమూర్తులోనంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన మంత్రసాని నాగమ్మ ఇంట పెరిగావు, పట్టు చీరలా తోగుటూ ఎలా ఊగలేదు, నాగమ్మ చింకి చీరలా ఊయలలుగావు. నాగమ్మ బిడ్డ శేషమ్మ పాలు నీవై త్రాగావు. ఏమి పుణ్యం చేసినారో ఎవరికి ఎరుకంట.
మన్నవ వంశాన మన్నవ గ్రామాన. విధాత నిర్ణయంలో వినూత్నమేమో అన్నప్రాసన జరగనలేదు. విధాత నిర్ణయంలో వినూత్నమేమో అన్నప్రాసన జరగనలేదు. అన్నపూర్ణకే తినే అవకాశం రాలేదు. సకల ప్రాణులకు తానే అన్నం పెట్టిందంట. తన ఆకలి ఎవరో పట్టించుకోకపోయినా ఈ కలిలో ఆకలి ఉండరాదని కంకణమే కట్టిందంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన. పసిపాపగా ఉండంగానే శాంభవి ముద్రను వేసిందంట. పెద్దలందరూ విస్తుపోయిరి జగజ్జననికి పసితనమేమిటంట. మన్నవ గ్రామాన మన్నవ వంశాన. ఎవరో సాధువు అమ్మమ్మతో నీ బిడ్డే భగవంతుడు, నీకిక జన్మే లేదని అన్నాడంట. బిడ్డల రక్షణ తానే బిడ్డగా ఉండగానే ప్రారంభించెను అమ్మ. తన తల్లి లేని అప్పుడో తానే తల్లై ఉంటానని లోకానికి అభయం ఒసగింది. అమ్మమ్మకే మాట వసగే ఎంత అదృష్టవంతులో ఈ పుడమి పుత్రులు, ఎంత అదృష్టవంతులో ఈ పుడమి పుత్రులు. మన్నవ వంశాన మన్నవ గ్రామాన. రంగాంబ సీతాపతులింట నోముల పండగ ఉద్భవించితివి అంట. మన్నవ గ్రామాన మన్నవ వంశాన.
భేదాలన్నీ మన దృష్టిలోనే, అమ్మ దృష్టిలో అందరూ సమానులే. మంత్రాయి చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. అర్కపురి బీదల వాడలో జనించి సకల దుర్గుణాలతో సహజీవనం గావించుచునే అసత్య భాషణను లేక దయాగుణముతో శోభిల్లి మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. జిల్లెళ్ళమూడి అమ్మను ఒక పరి కలిసింది మొదలు అమ్మ సేవకై మనసు వెళ్ళులూరే. తన కూలి పనులు చేసుకుంటూనే అమ్మను కొలిచే అమ్మ సేవ చేయ సేవకుడై అమ్మ కడ నిలచే.
మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. అమ్మను కంటి రెప్పగా కాచే మానవ మృగములు అమ్మ దరి చేరక దడి కట్టి ఆరాటపడే బిడ్డడి మనసు అమ్మ తీర్చే. మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. గుణాలెన్నో మారేను అమ్మ కరుణించెను, అమ్మ సేవలో తన మునకలైన నాడు ధన్యత ఉందేడు. పుటక ఏదైనా అలవాటేదైనా తన సత్యసంధత దయాగుణముతో అమ్మను మెప్పించే. కులము కాదు గుణము ప్రధానమని అమ్మను చేరదీసే కడదాకా నిలిపే ముక్తి నొసగే. మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి.